RTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా వారికి గ్రహస్థితిని అనుసరించి ఎలాంటి రాశి ఫలితాలు ఉన్నాయనేటువంటి విషయాల మీద ఆర్టీవీ వారు అందిస్తున్నటువంటి మాసాలకు సంబంధించినటువంటి ప్రత్యేక రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. September 2024 మాసానికి సంబంధించినటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి September మాసం 2024 సంవత్సరంలో ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మేషరాశి వారికి విశేషించి ఈ మాసం ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానంలో గురుడు, తృతీయంలో కుజుని యొక్క సంచారం. అలాగే మేషరాశి వారికి లాభస్థానంలో శని, వ్యయస్థానంలో రాహు, ఆరో స్థానంలో కేతు అనుకూలంగా సంచరించడం. మేషరాశి వారికి పంచమంలో రవి బుధుల యొక్క సంచారం, ఆరో స్థానంలో శుక్రకేతువుల యొక్క సంచారం చేత September మాసం 2024 సంవత్సరం మేషరాశి వారికి అద్భుతమైనటువంటి మాసం. ఈ మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం శుభ ఫలితాలను ఇస్తుంది. మేషరాశి వారు గత కొంతకాలంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అధిగమించి ముందుకు వెళ్ళి శుభ ఫలితాలని పొందబోయేటువంటి మాసం. మేషరాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి రాబోతోంది. మేషరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్ వంటివి కలిసి రావడం స్పష్టంగా కనపడుతున్నాయి. 2024 September మాసం మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి ఆనందకరమైనటువంటి మాసంగా మాత్రం తెలియజేస్తున్నాను. మేషరాశి వారు ఈ మాసం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే సుబ్రహ్మణ్యుణ్ణి, దుర్గాదేవిని పూజించాలి. విశేషించి అమ్మవారిని శనివారం, సుబ్రహ్మణ్యుని మంగళవారం పూజించినట్లయితే మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ, చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని September మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.